Hello, hi, welcome or welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో నా బర్త్డే celebrations అండ్ అంతేకాకుండా ఉగాది పండుగ నేను ఎలా జరుపుకున్నాను అనే దాని గురించి అయితే ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. ముందుగా అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. నా బర్త్డే వచ్చి ట్వంటీ సిక్స్త్ అనమాట, అండ్ థర్టీ వచ్చేసి ఉగాది. సో నా బర్త్డే రోజు నైట్ టైం అనమాట, అంటే ట్వంటీ ఫిఫ్త్ నైట్ టైమ్ ఇలా మేము కేక్ అయితే కట్ చేసుకున్నాము. చాలా సింపుల్గా అయితే కట్ చేసేసాను అనమాట కేక్. అది కూడా నేను చేసిన కేక్ అనమాట, అంటే బ్రౌనీ చేశాను. సో ఆ రోజు నైట్ అయితే కేక్ అలా కట్ చేసుకొని ఇంకా నెక్స్ట్ డే అభిషేకం అయితే చేయించుకున్నాను కమ్యూనిటీలో వినాయకుడికి. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నాను. దాని యొక్క లింక్ అన్నీ కూడా నేను డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి ఉగాది రోజు అనమాట. నేను ఏ పండగకైనా ముందు రోజు నైట్ ఇలా బంతిపూలు అయితే ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్ అయితే ఎక్కువ తెచ్చుకుంటానన్నమాట. ఎందుకంటే నాకు పండుగ అంటే మామిడాకులు, బంతిపూలు ఇవన్నమాట. ఫస్ట్ పాజిటివ్ ఫీలింగ్ అనేది ఉంటుంది నాకు. సో నేను ప్రతి పండగకి మామిడాకులు అండ్ ఈ బంతిపూలు అండ్ పూజించుకోవడానికి విడిపూలు ఇవన్నీ కూడా రెడీగా ఉంచుకుంటాను. ఈ బంతిపూలు అయితే కొంచెం పండుగ ముందు రోజు ఎక్కువగా తెప్పించుకున్నాము అంటే మనకి వాకిలికి పెట్టుకోవడానికి, ముగ్గులో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదనే కాదు ఫ్రెండ్స్, అంటే పండుగనే కాదు, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతున్నా కానీ ఎక్కువగా బంతి పూలతోనే డెకరేషన్స్ అయితే చూస్తామన్నమాట మనము. సో ఇంకా ఈ బంతిపూలు గుచ్చటము అండ్ మామిడాకులు కట్టడం ఇవన్నీ కూడా నేను ముందు రోజు నైటే రెడీ చేసుకొని మొత్తం సెట్ అయితే చేసేసుకుంటాను. సెట్ చేసుకొని నెక్స్ట్ డే పూజకు కావాల్సినవి కూడా అన్నీ రెడీ చేసుకొని ఇంకా పడుకుంటానన్నమాట. ఎందుకంటే మార్నింగ్ మనకి ఇలాంటి చిన్న చిన్న పనులు కొంచెం తగ్గుతాయి, అప్పుడు పూజ మనం టైంకి చేసేసుకోవచ్చు. అండ్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మొత్తం క్లీన్ చేసుకొని బయట ముగ్గు అంతా వేసేసుకొని ఫ్రెష్ అయిన తర్వాత ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాను. దానికోసం అయితే బెల్లము అండ్ వేప పువ్వు అండ్ కొంచెం ఉప్పు, కారం, మామిడికాయ ఇవన్నీ కూడా వేస్తున్నాను. కొంచెం చింతపండు రసం అయితే తీసి పెట్టుకున్నాను. సో వీటి వరకు నేను వేస్తున్నాను అనమాట. కొంతమంది బనానాస్ అట్లా కూడా వేసుకుంటారు, అది ఎవరిష్టం వాళ్ళది. నేనైతే షడ్రుచులు ఉండాలని చెప్పి ఈ ఆరు రుచులు అయితే వేసుకున్నాను. కొంచెం బెల్లం ఎక్కువ వేసుకున్నాను అనమాట, కొంచెం స్వీట్గా ఉంటుంది అని చెప్పి. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఎక్కువగా చేయలేదు, కొంచెంగా చేశాను అంతే. అండ్ ఇంకా ఆ తర్వాత పూజ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా తర్వాత మా కమ్యూనిటీలో ఉగాది రోజు అభిషేకం అయితే ఉందన్నమాట. వెన్స్డే వెన్స్డే అభిషేకం అయితే జరుగుతుంది. సో ఎవరైనా చేయించుకోవచ్చు అనమాట.
వెన్స్డే ప్లస్ ఉగాది రెండు ఒకేసారి వచ్చాయన్నమాట, ఒకే రోజున. అండ్ నేను వేసిన ముగ్గు ఇది ఇంతాక డ్రై అవ్వలేదు కదా అని చెప్పి వీడియో మీకు పెట్టలేదు. సో ఇప్పుడు కంప్లీట్గా డ్రై అయ్యింది, అందుకని వీడియో అయితే తీశాను. అండ్ ఇంకా మా బుడ్డోడు కూడా నిద్ర లేచాడనమాట. వాడెక్కడ కదిలిస్తాడోనని ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అయితే తీసేశాను. తర్వాత నాకు ఇలా గుమ్మాన్ని మంచిగా అలంకరించుకోవడం చాలా ఇష్టం. అండ్ రీసెంట్గా పైన వినాయకుడిని కూడా హ్యాంగ్ చేశాను. అండ్ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మొక్కలకి వాటరింగ్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ పొద్దున చేసి వెళ్ళాను, బట్ ఎండాకాలం కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే మనం స్ప్రే చేయాలి. ఒక్కోసారి నేను స్ప్రేతో చేస్తాను, అండ్ ఒక్కోసారి ఏంటంటే కొంచెం చేత్తో చల్లినట్టుగా అంటానన్నమాట. అండ్ ఇక్కడ నేను వాటరింగ్ చేస్తుంటే మా వాడు కూడా గోల గోల చేస్తున్నాడు అనమాట. వాటరింగ్ వాడు కూడా చేయాలని చెప్పి ఆ స్ప్రే మిషన్ కొత్తగా అనిపించింది వాడికి. అండ్ ఇంకా తర్వాత మా ఫ్రెండ్ అయితే చిన్న కప్పులో ఉగాది పచ్చడి అయితే ఇచ్చింది. సో అది వీడియో అయితే తీశాను. అండ్ నేనైతే జస్ట్ ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. అండ్ ఇంకా తర్వాత మా బుడ్డిగాడిని అయితే రెడీ చేస్తున్నాను, ఎందుకంటే వాడు కొంచెం లేట్గా లేచాడు. అండ్ ఆ రోజు స్కూల్ కూడా లేదనమాట, సో అందువల్ల లేట్గా లేచాడు. ఈ లోపల నేను నా పూజ పనులు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా పైకి వచ్చిన తర్వాత వాడిని రెడీ అయితే చేశాను. చేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్ వీడియో. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, ఎందుకంటే అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you thank you for watching. See you soon in my next video. Bye bye.